నా పేరు మహారాజ్, మీరు చూస్తున్నారు maharaj motive channel. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు బాగా viral అవుతున్న న్యూస్ ఏంటిది? india vs Japan అని చెప్పి ఇది ఒక పోస్ట్ ద్వారా viral అవుతుంది అనమాట. ఆ పోస్ట్ ఏంటంటే, ఒక మహిళ ఈ విధంగా తన పోస్ట్ పెట్టింది. ఏంటిది అది? japan మన ఇండియాలో టైంకి వాల్యూ చాలా తక్కువ. అసలు టైంకి వాల్యూ చాలా తక్కువ కావచ్చు. అసలు టైంకి వాల్యూ ఏమి ఉండదు. కనీసం ఇక్కడ ఒక ట్రైన్ ఒక పావు గంట లేట్ అయితే అసలు అది నార్మల్. అదే జపాన్లో జస్ట్ 10 సెకండ్స్ లేట్ అయితే వాళ్ళు అపాలజీ ఇస్తారు. అంటే వాళ్ళు క్షమాపణలు చెప్తారు. అలా మన ఇండియాలో ట్రాఫిక్ జామ్ ఎక్కువ, దాన్ని ఎవరు వాల్యూ ఎవరు పట్టించుకోరు. japanలో నార్మల్గా ఒక 10 కిలోమీటర్లు 12 నిమిషాలు పోతే, మన ఇండియాలో అదే 10 కిలోమీటర్లకి చాలా టైం పట్టిద్దని తన పోస్ట్లో రాసుకొచ్చింది అనమాట. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. Let's start our topic. ఇది ఒక మహిళ ట్విట్టర్లో పోస్ట్ చేసింది అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎక్కడ కానీ మీకు స్క్రీన్ మీద ఇస్తాను అనమాట. మీరు దాన్ని ఒకసారి చదువుకోండి. ఇది ఇంగ్లీష్లో ఉంది, నేను చెప్పినా కదా తెలుగులో సేమ్ అదే అనమాట. దాని గురించి పెద్ద వారు నడుస్తుంది, ఇండియా వర్సెస్ జపాన్ అని చెప్పి లేట్ ట్రైన్ అని అది ఇది అంటారు. కానీ ముమ్మాటికి తను చేసిన పోస్ట్ 100కి 200% కరెక్టు. తను చేసింది ఇక్కడ లేట్ అవుతుంది అన్నది ఒక ఎత్తు అయితే, మళ్ళీ దానికి అగేనిస్ట్గా మళ్ళీ రిటర్న్ అయింది. japan అంటే చాలా తక్కువ తక్కువ జనాలు, మన ఒక స్టేట్లో ఉన్నంత జనాభా అక్కడ అంత కూడా ఉండరు. మన మామూలుగా మన ఇండియాలో హైయెస్ట్ పాపులేషన్ స్టేట్ ఒకటి తీసుకుంటే దాంట్లో ఉన్నంత జనాభా కూడా ఉండరు. అక్కడ అలా ఉందంటే దానికి జనాభా తక్కువ. ఇంకొకటి అక్కడ ట్రాఫిక్ జామ్ అంటే చాలా తక్కువ జనాభా కాబట్టి అక్కడ అన్నీ క్లియర్ అయిపోతే ఎమ్మటే క్లియర్ చేస్తారు. మనకి ఇక్కడ కొంచెం తక్కువ. మెయిన్ ఒకప్పుడు మన ప్రపంచంలోనే ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయింది చైనాలోనే. ఇది కొన్ని రోజులు ఉంది కదా, దాని గురించి కూడా టాపిక్ తీస్తారు అనమాట. ఇక్కడ జనాలు అనేది ఒక ఎత్తు అయితే నేను తనకే సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు జనాలు అనేది తన ఎక్కువ పాపులేషన్ వల్ల అలా అయిందంటే, టైం టు టైం ఇప్పుడు ఎంత ఎంత ప్రెజర్ ఉన్నా, ఎంతమంది జనాలు ఉన్నా, ఒక ఆఫీసులో మన ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు చాలా మంది జనాభా ఉన్న ఆఫీసులో ఇప్పుడు బాగా ఇప్పుడు పాపులర్ తీసుకున్న ఏదైనా కంపెనీ తీసుకున్నా కూడా టైంకి పోయి టైంకి వస్తారు. ఎందుకు? అక్కడ టైంకి పోకపోతే శాలరీ కట్ చేస్తారు, మన ఇంక్రిమెంట్ ఉండదు, మనకు జాబ్ ఉండదు, జాబ్లోకి తీసేస్తారని ఒక భయం. ఇండియాలో అలాంటి భయం ఉండదు. గవర్నమెంట్ జాబ్ చేసుకుంటే ప్రతి ఒక్కడికి టైం టు టైం పని చేయాలనే స్వార్థం కానీ, టైం టు టైం పని చేయాలి అనే ఒక క్యూరియాసిటీ కానీ ఏది ఉండదు. ఇండియాలో మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే, జాబ్ చేసేవాడికి ఒక భయం అనేది ఉండదు. గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే గోల్ అంతే కానీ గవర్నమెంట్ జాబ్ ఇలా చేయాలనే గోల్ ఎవరికీ ఉండదు. ఇంక్లూడింగ్ ఇప్పుడు టైం టు టైం అనుకున్నప్పుడు ఏ క్లాస్ ఫ్లైట్లు చూసుకున్నాం అనుకో, టైం టు టైం వస్తాయి ఎవ్రీ సెకండ్. అసలు అవి నార్మల్గా లేట్ అయ్యే ప్రసక్తే ఉండదు. ఇప్పుడు మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది ఇండిగో ఫ్లైట్స్ కూడా ఆపేస్తారు, ఇప్పుడు ఆగిపోయినాయి కదా, వాటి గురించి కూడా అవుతుంది. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి అంటే ఒక మిడిల్ క్లాస్ వాడి కాడికి వచ్చాక జరుగుతుంటాయి. ఒక పేదవాడి దగ్గర ఇప్పుడు ఏంటి నార్మల్ ట్రైన్లు ఉంటాయి చూసినవా, ఇవి లోకల్ ట్రైన్ గానీ, ఇలాంటి పేదవాడు ఎక్కే ట్రైన్‌లు గానీ, పేదవాడు ఎక్కే ఫ్లైట్‌లు గానీ, ఇవే లేట్ అయితుంటాయి. పెద్ద పెద్దయి లేట్ కావు. ఏ క్లాస్ ఇవన్నీ time to time, time to time వెళ్ళిపోతాయి. ఇప్పుడు మన ఈ పోస్ట్‌లో కూడా తను చెప్పింది ఇది కూడా ఒకటుంది. మన ఫ్లైట్ జర్నీ కూడా 25% లేట్ ఉంది అని కూడా తన పోస్ట్‌లో పెట్టింది. నేను చెప్పినా కదా! మళ్ళీ ఇక్కడ మళ్ళీ మీకు స్క్రీన్ మీద ఆ పోస్ట్ ఇస్తా. మీరు మళ్ళీ ఒకసారి ఇంగ్లీష్‌లో ఉంటే అది చదువుకోండి. ఏంటిదంటే నేను తనకు 100% సపోర్టే. ఎందుకంటే ఇక్కడే కాదు, నువ్వు దేంట్లో చూసుకున్నా పేదవాడికి సంబంధించిన ప్రతీది, ఒక పని, ఒక ఒక గవర్నమెంట్ నుంచి రావాల్సిన పని గాని, ఏదన్నా గాని ఒకటి అందాలన్నా, ఒక వర్క్ చేయాలన్నా, ట్రైన్ గాని ప్రతీది మన ఇండియాలో టైమ్ టు టైమ్ ఏది జరగదబ్బా. అది ఏదైనా ట్రైన్ జర్నీ గాని, బస్ జర్నీ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చేది ఆ ట్రైన్ అనే కాదు. ఎందుకంటే మనం టైం పాటించం. ఒక నార్మల్‌గా టైంకొచ్చేవి ఏమైనా ఉన్నాయంటే అవి మన హై క్లాస్‌వి అనమాట. హై క్లాస్ ఫ్లైట్‌లు గాని, హై క్లాస్ ట్రైన్స్ గాని, ఇలా మన పేదవాళ్ళు ఎక్కేవి ఉంటాయి చూసినావా? పేదవాళ్ళు ఎక్కే ఏది ఏ ఒక్కటి అసలు time to time to time ఏది రాదు. ఎందుకంటే పేదవాళ్ళు కాబట్టి. వాళ్ళు ఇప్పుడు మన పేదవాళ్ళు ఫస్ట్ క్లాస్‌లో కూడా పోలేడు ట్రైన్‌లో గాని, ఎక్కువ ట్రైన్‌లలో గాని, ట్రైన్‌లలో కూడా కాడికి కంపార్ట్మెంట్‌లే చూసుకుంటారు. చిన్నవి మనకి ఎప్పుడు తక్కువనే చూసుకుంటూ ఉంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు గాని, పేదవాళ్ళు గాని. కానీ ఇప్పుడు ఫ్లైట్‌లో కూడా ఏందంటే మనకి ఫస్ట్ క్లాసులలో పోయేంత స్తోమత కూడా మనకుండదు. దానివల్ల ఏంటంటే మన కోసం ఇలాంటి ఇండిగోలు ఇలాంటి కొన్ని కంపెనీలు ఉన్నాయి కదా! ఈ పేదవాళ్ళు ఇక్కడ దూరం జర్నీ చేయనీకి చాలా వరకు పేదవాళ్ళు కూడా ఏందంటే దూరం జర్నీ చేసేటప్పుడు చాలా వరకు ఫ్లైట్‌లో పోవడానికి ఇంట్రెస్ట్ చూపియరు. ఒక 2, 3 నెలలు ముందే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకోవాలనుకో, లేదంటే మనం బస్సులో పోతే మేబీ ఇప్పుడు ఒక రూ. 1000 అయినాయనుకో, 1000, 1500 అట్ట అయినాయనుకో, ఫ్లైట్‌లో పోతే ఒక 2000, 3000 అయితాయి. ఎందుకంటే ఒక 3000, 2000 లోపే ఉంటాయి. మనం ఎక్కువ ట్రావెల్ చేసినా ఒక 1000 కిలోమీటర్లు లాంగ్ డిస్టెన్స్ చేసినా కూడా వీళ్ళు మహా అంటే ఒక 500, ఒక రూ. 1000 కాదు ఎక్కువ అయ్యేది అని చెప్పి 2, 3 నెలలు ముందు బుక్ చేసుకున్న వాళ్ళకనమాట అవి. కొన్ని ఇప్పుడు ఆంధ్ర నుంచి అండమాన్ పోవడానికి కూడా ఇప్పుడు ట్రైన్ చాలా లాంగ్ అనమాట. ఇప్పుడు ఫ్లైట్‌లో అయిందనుకో తొందరగా వెళ్ళిపోవచ్చు. ఇలా చాలా మంది బీహార్ గాని, బీహార్ నుంచి ఆంధ్ర, తెలంగాణ గాని ఇలా పోయేటోళ్ళు ఏందని చెప్తే 2, 3 నెలలు ముందు ఇక్కడ పని చేసుకోవడానికి వస్తారు. వచ్చి పోయేటప్పుడు ఏందంటే ముందే నేను ఈ టైంకి పోతాని చెప్పి ముందే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని తక్కువ వాళ్ళకి 2000, 1500 మహా అంటే ఒక 3000 ముందు బుక్ చేసుకుంటారు కాబట్టి తక్కువ. అప్పుడు కూడా బుక్ చేసుకుంటే 6000, 7000 లోపు కూడా పడతాయి. అప్పటికప్పుడు వాళ్ళు ట్రైన్‌లో కూడా పోవడానికి కారణం ఏందంటే వాళ్ళ రిలేటివ్స్‌కి ఏమైనా బాగాలేకపోవడం, ఎవరైనా చనిపోవడం అలాంటి విషయాల్లో వాళ్ళు అప్పుడు ఫ్లైట్ బుక్ చేసుకొని సడెన్‌గా ఫ్లైట్‌లో అలా పోతారు. పేదవాళ్ళు పోయి ఈ ఈ ప్రత్యేకంగా ఈ ఫ్లైట్‌ల గురించి చెప్తే ఇలాంటివి పేదవాళ్ళు పోయేటివి అన్నమాట. కానీ అంటే ఫ్లైట్‌లు పేదవాళ్ళు పోయేవన్నమాట. కానీ ఈ ఫ్లైట్‌లు టైమ్ టు టైమ్ పోవు. సడెన్‌గా క్యాన్సిల్ అయితుంటే ఇప్పుడు జరిగింది అదే కదా! ఫ్లైట్‌లు క్యాన్సిల్ అయిపోతుంటాయి, ట్రైన్‌లు క్యాన్సిల్ అయిపోతుంటాయి. ట్రైన్‌లు టయానికి అస్సలు రావు. నేను పోయి ఒక ట్రైను ఇప్పుడు నేను ఒకప్పుడు హైదరాబాద్ ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి ఒక ట్రైన్ ఉంటదనమాట. 3:30కి ఏది కాచిగూడ టు గుంటూరు అని ఒక లోకల్ ట్రైన్ ఉంటది. నాకు చాలా ఎక్స్‌పీరియన్స్ అది. కాచిగూడ టు ప్యాసింజర్ ట్రైన్ అనమాట అది. ఆ ట్రైన్ ఎక్స్‌ప్రెస్ కూడా కాదు. ప్యాసింజర్ ట్రైనే. మాకు ఫ్యామిలీ చాలా క్రౌడ్ ఫ్యామిలీ ఎక్కువనమాట. నేను, మా అమ్మ నాన్న మొత్తంగా 6 మెంబర్స్ ఉంటాం. బస్సులో పోతే <chuckles> మేబీ అప్పట్లోనే ఛార్జీలు బాగానే మోపిడయ్యాయి. బస్సులో పోతే మాకు ఎక్కువ అయ్యాయన్నమాట. 6 మెంబర్స్ పోనీకి మేబీ 3000 పక్కా అయితాయనమాట. ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్ నుంచి ఇక్కడ ఆంధ్రాకి రావడానికి, మా కనిగిరి అనే ఊరికి రావడానికి మేబీ 3000 దాకా అయిద్ది. అదే ట్రైన్‌కి వెళ్ళిపోయినాం అని చెప్పు, మనిషికి ఒక 200 చొప్పున వేసుకుంటే మేబీ ఒక 1200 లోపు ఇంటికి వచ్చేస్తాం. ఏది ప్యాసింజర్ ట్రైన్‌లో వచ్చేస్తే. ఆ ట్రైన్‌లో ఎక్కడానికి ఏంది 3:30కి ఇక్కడ కాచిగూడలో ఎక్కితే మనం ట్రైను పక్కా గుంటూరు ప్యాసింజర్ అని ఉంటదది. మాకు ఇక్కడ మేము కంభం అనే ఊర్లో దిగుతామనమాట. ఆ రైల్వే స్టేషన్‌లో. ఆ రైల్వే స్టేషన్‌లో దిగడానికి టైం ఎంత అయితది? మేబీ మేము వచ్చేలకి 4:00 అట్లా అయితది. చాలా లాంగ్ డిస్టెన్స్. అంత జర్నీ కూడా చేయడానికి కారణం ఏంటంటే మనకాడ పైసలు లేక, స్తోమత లేక చేయడం. అది ట్రైన్ 3 గంటలకని ట్రైన్ ఉంటే అది ఎప్పుడు వస్తది తెలుసా? 3:30కి ఒకసారి వస్తది, 4 గంటలకు ఒకసారి వస్తది, 4:30కి, 5 గంటలకు ఎక్కిన దాఖలు కూడా ఉన్నాయి. ఇది నేను చాలా ఫేస్ చేసినాం. మేము 2:30కే పోయి అక్కడ ఉంటాం. అది 3 గంటలని ట్రైన్ వేస్తే. అది 2:30కి వచ్చిన అసలు దాని చరిత్రలో లేదు. ఎప్పుడైనా రావచ్చు, ఏ టైంకైనా రావచ్చు. అది 3:30 నుంచి 3:30, 4 ఒకసారి 5, 5:30 కూడా ఎక్కిపోయిన రోజులున్నాయి మేము. ఇక్కడ ఎంత లేట్ అయినా ఆడికి పోయేలకి ఒకవేళ ట్రైన్ ఒక్కోసారి <chuckles> లేట్ వచ్చినా జర్నీ మటుకు 4, 5 లోపు తీసుకెళ్ళిద్ది. మళ్ళీ అక్కడి నుంచి 5 గంటలకి మా ఊరికి ఒక బస్సు ఉంటదనమాట. ఆ బస్సు వెళ్ళే టయానికి చాలా వరకు చేరుకుంటాం. ఒక్కోసారి బస్సు మిస్ అయిపోద్ది. ఇక్కడ బాగా 5, 6 అయిందనుకో, ఒక్కోసారి బస్సు మిస్ అయిపోయిద్ది. 5 గంటల వరకు ఆ బస్సు ఉంటది. దాంట్లోకి వచ్చేసినట్టే మేబీ మనిషి ఒక 200లో ఇంటికి వచ్చేస్తాం. మామూలుగా బస్సుకి వచ్చినామనుకో, అప్పుడు మాకు మనిషికి మేము చిన్నగా ఉన్నప్పుడు చెప్తున్నా, ఒక 500 ఆ టైప్ పడతదనమాట. ఇదైతే 200 లోపే వచ్చేస్తాం కదా! బస్ టికెట్టే, ట్రైన్ టికెట్ అప్పుడు చాలా తక్కువ అనమాట. అవంతా మనిషికి ఒక రూ. 80, రూ. 70 ఉండేది అప్పట్లోనే. నేను 200 అనేది మన తిండి ఖర్చులు కలుపుకొని చెప్తాను. బస్సుకు రావడానికి కూడా 500 అనేది తిండి ఖర్చులు కలిపి చెప్తున్నాననమాట. ఇలా నేను ఫేస్ చేసిన ఏంటిది 3 గంటల ట్రైన్ రావాల్సిన ట్రైను 5:00 5 గంటలకి, 5:30కి, 4:30కి గంటలు గంటలు మనిషి టైం వేస్ట్ అనమాట. ఒక ప్యాసింజర్ ట్రైన్‌లో పోవాలంటే. ఇవేంటి జరుగుతుంది? ఇంత టూ మచ్ లేట్ ఎందుకు? ఒక పేదవాడు ప్రయాణించే బస్సులలో గాని, ఒక పేదవాడు ప్రయాణించే ట్రైన్‌లలో గాని, ఒక పేదవాడు ప్రయాణించే ఫ్లైట్‌లల్లో గాని, పేదవాడు పేదవాడు చేసే వాటిలో టైం ఉండదు. ఎందుకంటే పేదవాడి టైంకి వాల్యూ ఉండదు. డబ్బున్నోడు ఫ్లైట్‌కి అయిందనుకో, డబ్బున్నోడు ట్రైన్ అయిందనుకో, వాటికి వాల్యూ 100% ఉంటది. ఎందుకంటే వాడికి మనీ సెకండ్ వాల్యూ ఎక్కువ ఉంటది. వాడు పే చేసి మనీ కూడా హైలో ఉంటది. నేను చెప్పినా కదా! రూ. 80 టికెట్ పెట్టి అప్పుడు నేను పోతే ఫస్ట్ క్లాస్ ట్రైన్‌లు గాని చూసుకుంటే మేబీ అప్పుడే ఒక 500 ఉంటాయి. మేబీ బాగా హై క్వాలిటీ చూసుకుంటే. బాగా హై క్వాలిటీ చూసుకుంటే అప్పుడే ఒక 500 ఉంటాయి. వాళ్ళకిచ్చే వాల్యూ నేను తప్పు అంటలే. ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు డబ్బు ఎక్కువ పెడతారు. వాళ్ళ టైం వాల్యూ ఎక్కువ ఉంటది. కానీ పేదవాడి కాడికి వచ్చేలేకి టైమ్ టు టైమ్ ఇప్పుడు జాబ్ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు డబ్బులు తీసుకొని జాబ్ చేస్తారు. ఇప్పుడు మన ఒక పేదవాడు తింటున్నాడు కందిపప్పు కానించి బియ్యం కాడ ప్రతీది కొట్లో కొనుక్కున్నప్పుడు ట్యాక్స్ రూపంలోనే కొంటాడు కదా! జీఎస్టీ అని అదని ఇది నానా ట్యాక్స్‌లని ఏసేసి వాడికి అందాల్సిన పప్పు కానించి ఉప్పు.
ఉప్పు దాకా ప్రతీది ప్రతి దాని మీద ట్యాక్స్ ఏసి, ట్యాక్స్ ఏసి పేదవాడి కాడ అన్నీ దొబ్బి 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 దెంగేస్తారు గవర్నమెంటు. తర్వాత ఏందంటే ఈడి కాడికొచ్చేలేకి ఏది టైమ్ టు టైమ్ ఏది ఉండదు. మన జర్నీ గాని, ఫ్లైట్ జర్నీ గాని, ట్రైన్ జర్నీ గాని, బస్ జర్నీ ఏది టైమ్ టు టైమ్ ఉండదు. ఒక టైమ్ వేస్తారు, ఆ టైంకి అందదు. నాకు అర్థం కాదు. డబ్బున్న వాడికి నువ్వు కరెక్ట్‌గానే ఇస్తున్నావు, అతను ఎక్కువ పే చేస్తాడు. కానీ ఈడేం తప్పు చేస్తాడు నీకు? ఈడు కూడా ప్రతి ట్యాక్స్ రూపాయలు అన్నీ దెంగుతున్నావు కదా ఈడి దగ్గర. మహా అంటే పథకాలు గిథకాలు అయ్యి అంటుంటారు కానీ, మహా అంటే పథకాలు గిథకాలు అయ్యి అంటుంటారు కానీ మనీ తీసుకున్న ప్రతి ఒక్కడికి టైం అనేది వాల్యూ ఉండాలబ్బా! ప్రతి సెకండ్, ఎవ్రీ సెకండ్‌కి వాల్యూ ఇవ్వాల మనుషులు. జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కడు వాల్యూ ఉంటేనే ఆ జాబ్‌కి వాల్యూ అనమాట. టైంకి వాల్యూ అనమాట. నువ్వు జాబ్ చేసే ప్రతి ఒక్కడు టైంకి వాల్యూ ఇచ్చినప్పుడు ప్రతి నువ్వు టైమ్ టు టైం ఎందుకు జరగవు? ఎందుకు పోవు ట్రైన్‌లు అసలు? నాకు అదే అర్థం కాదు. అసలు ఇవి మన మళ్ళీ చెప్తున్నా కదా! మళ్ళీ చెప్తున్నా. హై క్లాస్ కంపార్ట్మెంట్ 100% ఒకవేళ క్యాన్సిల్ అయిన మళ్ళీ ఎమ్మటే వేరే ట్రైన్ గాని, వేరే ఫ్లైట్ గాని 100% వితిన్ ఆఫ్ సెకండ్స్‌లో అరేంజ్ చేస్తారు. పేదవాళ్ళకి అదేం లేదు. అది పోయిందంటే కొన్ని కొన్ని సార్లు చెప్పినా అదే ట్రైన్‌లో నేను ఖమ్మం నుంచి మళ్ళీ మేము అక్కడ కాచిగూడ ఎళ్ళాల్సిన ట్రైను ఒకసారి క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ ట్రైన్ పెట్టలే వాళ్ళు. ఆ రోజంతా మేము ఖమ్మం రైల్వే స్టేషన్‌లో పండుకొని తెల్లారి మళ్ళీ పొద్దుగాల ఆ ట్రైన్ వస్తే మళ్ళీ ఎళ్ళిపోయినాం. ఇలానే జరుగుతుంటాయి పేదవాళ్ళకి. అదే గాని ఒక రోజంతా మేము ఆడనే తిని, ఆడనే పండుకొని, ఆడనే అది పైసలున్నాయి కాబట్టి ఏదో ఒకటి చేసినాం. ఒకవేళ లేకపోతే అదే కానీ పేదవాడి హై క్లాస్ ఏమన్నా ట్రైన్‌లు గానీ, ఇప్పుడు ఫ్లైట్‌లు గానీ క్యాన్సిల్ అయిపోయినా ఎమ్మటే ఇంకొకటి పెడతారు. ఎందుకంటే వాడి వల్ల వాళ్ళకి ఉపయోగం. మన వల్ల కూడా మన వల్ల వాడి వల్ల ఒకడి కాడ దొబ్బే కంటే మన కాడ ఇంకా ఎక్కువ దొబ్బి మొత్తం వాళ్ళకి ఇస్తుంటారన్నమాట లోన్‌ల రూపంలో అవి ఇవి. గవర్నమెంట్ పనితీరు అనేది మన ఇండియాలో సక్రమంగా ఉండదు. నేను ఇప్పుడు చెప్తున్నా కదా! ఆమె చెప్పిన పోస్ట్ ఒకలాగైతే దీనివల్ల నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంక్లూడింగ్ నాలాంటి ఒక మధ్య తరగతి వాడు, పేదవాడి కాడి నుంచి కూడా. వాళ్ళ టైం వాళ్ళకి వాల్యూ ఒకరోజు పని చేసుకుంటే ఎంత ఇప్పుడు నార్మల్‌గా ఒక పని చేసుకున్నాం ఒక కూలోడు అప్పుడు మా నాన్న పని చేసి ఒక 200 ఎంతో వచ్చినాయి అనుకో. అదే ఒకరోజు ఆయనకి వాల్యూ లేకుండా పోయింది కదా! ఆ రోజు పోయింది. మనం ఆ టైం మనం ఎన్ని 12 అవర్స్ జర్నీ చేస్తాం. మామూలుగా బస్సులో వెళ్ళిపోయినాం మేము 8 అవర్స్ కల్లా ఊరికొచ్చేస్తాం. ఆడ నుంచి 12 అవర్స్, మళ్ళీ ఆడ నుంచి 1 ½ అవర్ మళ్ళీ మా ఊరికి బస్సుకు రానీకి. 14, 15 అవర్స్ జర్నీ చేసి రావాలి. ఇది మేము ఒక 200 లోపు ఇంటికి రావాలంటే. ఇంత టైం వాల్యుబుల్ వేస్ట్ చేసుకొని రావడానికి ఏందంటే మేబీ ఓన్లీ డబ్బు తక్కువైన ఒకటే. కానీ దీన్ని టయానికి అందిస్తారంటే టయానికి అస్సలు అందించరు. సరే ఓ 10 నిమిషాలు, 5 నిమిషాలు లేట్ ఆమె అన్నట్టు ఓ 15 నిమిషాలు లేట్ అయిందంటే ఇది ఒక పెద్ద నార్మల్ మ్యాటర్ కాదని 15 నిమిషాలు లేట్ వస్తుందంటే అస్సలు కాదు. గంట రావచ్చు, 2 గంటలు లేట్ రావచ్చు. నీ అదృష్టం బాగాలేకపోతే 3 గంటలు లేట్ కూడా రావచ్చు. మన ఇండియాలో జరిగే టైం వేస్టు ఆమె చెప్పినట్టు ఇండియాలో టైంకి అసలు వాల్యూ ఇవ్వడు. పేదవాడి టైంకి అస్సలంటే అసలు వాల్యూ ఉండదబ్బా! అస్సలు వాల్యూ ఉండదు. మన ఇండియా వరకు చెప్తున్నా. పక్కన దేశాలు ఆమె చెప్పినట్టు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతున్నట్టు అక్కడ జనాభా తక్కువ, ఇక్కడ జనాభా ఎక్కువ. అంటే ఎంత జనాభా ఉన్నా రూల్స్ సక్రమంగా పాటిస్తే 100% 100కి 200% అన్నీ బాగానే జరుగుతుంటాయి. బాగానే ఇప్పుడు బాగానే అన్ని చలాన్లు వేస్తారు, అన్నీ అవి వేస్తారు, ఇవి వేస్తారు, అన్నీ చేస్తుంటారు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే పెద్ద పెద్ద డబ్బు ఉన్న వాళ్ళ పిల్లలు చేసిన అంటారు చూసినావా అనార్థాలకి, వాళ్ళు చేసే తుత్తర పనులకి ట్రాఫిక్ జామ్ అయినందువల్ల పేదవాడు ఎప్పుడు ఎక్కడ ఒక చలాన్ పడుతుంది, ఎక్కడ ఒక ఫైన్ పడుతుందని సత్తా బతుకుతా బండ్లు నడుపుకుంటారు తెలుసా? ప్రతి ఒక్కడు ఎక్కువ ఇలాంటి తుత్తర పనులు చేసేది, చిచ్చర పనులు చేసేది ఎవరు తెలుసా? డబ్బున్న వాళ్ళ పిల్లలు, డబ్బున్నోళ్ళు. వాళ్ళ వల్ల ఏంటంటే సగం మొత్తం సంకనాకిచ్చేస్తది. అందరిని అంటలే. కానీ జరిగేది ఇదే. కానీ సపోర్ట్ చేసేది కూడా వాళ్ళకే. ఇది ఎందుకంటే వాళ్ళకొక పలుకుబడి, వాళ్ళ వల్ల ఒరిగేది ఏం లేదు. వాళ్ళు ఒక పదవులల్లో ఉంటారు. వాళ్ళకి డబ్బు ఉంటది. వాళ్ళు మనల్ని ఏదో చేస్తారన్న ఒక భయం తప్ప వాళ్ళ నుంచి వచ్చేది ఒక్కటి లేదు. ప్రతీది మనం వాళ్ళ ట్యాక్స్ రూపంలో కట్టాలా. కానీ ఆవిడ చెప్పినట్టు 100కి 200% నేను సపోర్ట్ చేస్తున్నా అబ్బా! దానివల్ల నేను చాలా సఫర్ అయ్యాను. చాలా బాధితుడిని నేను. మేము హైదరాబాద్‌లో ఉన్నప్పుడు ఒక 20, 30, 20 ఇయర్స్, నేను చిన్నప్పటి నుంచి ఒక 20 ఇయర్స్ హైదరాబాద్‌లో ఉంటే, ఇయర్ సంవత్సరానికో 2, 3 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటప్పుడు మేబీ ఆ ట్రైన్‌లో కనీసం 10, 20 సార్లు వచ్చుంటాం సంవత్సరానికి ఒకసారి లెక్కన. ఊరికొస్తుంటారు కదా! అలా వచ్చినప్పుడు ఒక్కసారి కూడా, ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా టైంకి ఎప్పుడు రాలే నేను. 3 గంటల ట్రైన్ జర్నీ అయితది. మేబీ ప్రతిసారి 3:30, ఆ టైం కూడా ట్రైన్‌లో ఒకసారి ఎట్లా ఏస్తారో తెలుసా? నాకు బాగా గుర్తుంది. టికెట్లు చూసుకుంటే ఒకసారి 3 గంటలని ఏస్తారు. ఒకసారి 3:15 అనేస్తారు. ఒకసారి 3:30 అనేస్తారు. కానీ టైములు కూడా టికెట్‌కి టైమింగ్ మారిపోతుంటది. మేము సంవత్సరం తిరిగేది మళ్ళీ పోతే ఆ టైమింగ్‌లు మారిపోతుంటే మళ్ళీ ఆ టైంకి పెట్టిన టైంకి అస్సలు రాదది. గంట, 2 గంటలు ఎక్కువే కానీ తక్కువ వచ్చిన దాఖలు ఎప్పుడు మినిమమ్ ఒక అరగంట లేట్ తప్ప అరగంట ముందొచ్చి అరగంట ముందంగా టైంకి ఒక్కసారి కూడా రావడం నేను చూడలే ఆ ట్రైన్ని. ఎందుకంటే నా లైఫ్‌లో నేను ఫేస్ చేసిన ఒక ట్రైన్ జర్నీ చెప్తున్నా. నేను ఇది ఈ న్యూస్ నాకు ఈ రోజు వచ్చిందనమాట. ఈరోజు ఎప్పుడు 12వ తారీఖు, 12 డిసెంబర్ 12వ తారీఖు. ఇది ఆవిడ పోస్ట్ చేసింది ఆల్రెడీ డిసెంబర్ 10వ తారీఖు అనమాట. 2 రోజుల ముందు వచ్చింది. నేను ఇప్పటికిప్పుడు వీడియో రికార్డ్ చేసి ఈరోజే మీకు అప్‌లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు జరిగిన ఒక సంఘటన ఆమె చెప్పడం వల్ల నేను నిజంగానే నా పాత జ్ఞాపకాలు గుర్తు చేసిన. ఆవిడ చెప్పింది కరెక్టే. 15 నిమిషాలంటే ఇది నార్మల్ మ్యాటర్ కాదు. 2, 3 నార్మల్ మ్యాటరే. 2, 3 గంటలంటే నార్మల్ మ్యాటర్ కాదు. ఇంత సఫరింగ్ ఉంటది. అది ఉండేది కూడా చెప్తున్నా కదా! ఒక సామాన్యుడికి మాత్రమే, ఒక ప్యాసింజర్ ట్రైన్‌లో పోయేవాడికి, నార్మల్‌గా ఒక ఎక్స్‌ప్రెస్‌లో పోయేవాడు కొంచెం టైం ఒక అరగంట, గంటలోపు వచ్చేస్తాయి. ప్యాసింజర్ అయితే గంటలు, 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 గంటలు వెయిట్ చేయాల్సిందే. ఇది మన ఇండియాలో ఆవిడ చెప్పిన ఉద్దేశం ఏదైతే ఉందో, నా ఉద్దేశం మటుకు ఇండియాలో పేదవాడి టైంకి అస్సలు వాల్యూ ఉండదు. 100కి 200% ఇండియాలో పేదవాడి టైంకి అస్సలు వాల్యూ ఉండదు. ఇప్పుడు మన ఫ్లైట్స్, ఇప్పుడు ఆ పేదవాళ్ళు జర్నీ చేసే ఫ్లైట్స్ ఆగిపోయినాయి. ఆగిపోతాయి. పేదవాళ్ళు చేసే ఏదైనా ఆగిపోతాయి. డబ్బున్నోడిది ఆగిపోయింది మళ్ళీ ఎమ్మటే ఇంకో ఫ్లైట్ పెడతాడు. ఎందుకంటే వాడు డబ్బున్నోడు కాబట్టి. మన ఇండియాలో ఇలా సిస్టమ్ ఉన్నంత వరకు ఎవ్వడు బాగుపడడు. పేదవాడు ఎప్పుడు పైకి రాడు. డబ్బున్నోడు ఇప్పుడు ఆడే ఉంటాడు. అంటారు చూసావా, అర్హత లేని వాళ్ళు కూడా పైన ఉంటారు. అర్హత ఉన్న వాళ్ళు కింద ఉండి ఇండియా సంకనాకిపోవడానికి సగం కారణం ఇదే. japan ఎగ్జాంపుల్ వాళ్ళు తీసుకుంటే అక్కడ ప్రతీది క్లీన్ ఎందుకు ఉంటదని ప్రతి పౌరుడు బాధ్యతగా ఉంటాడు. ప్రతి పౌరుడు బాధ్యతగా ఎందుకు ఎప్పుడు ఉండాలా? వాడికి ఈ సిస్టాన్ని కంట్రోల్ చేసేవాడి చేతిలో సిస్టమ్ కంట్రోల్ అయితే 100% బాధ్యతగా ఉంటాడు. సిస్టమ్ కంట్రోల్ చేసేవాడు కాదు. కులాల మధ్య చిచ్చు పెట్టి ఒకడు నా రాజకీయ నాయకుడు అవుతాడు. కులం పేరు తీస్తాడు ఒకడు. ఒకడు మతం పేరు తీస్తాడు. ఒకడు ఎమ్మెల్యే గారు కానీ ఆఖరికి మన ఇండియాలో నెంబర్ కానీ చూసుకున్నా కుల మతాల. ఇప్పుడు మా ఊరు ఉందనుకో, మా క్యాస్ట్ ఒకటి మెంబరు, పక్కన ఇంకొక క్యాస్ట్ వాడు వాళ్ళ క్యాస్ట్ ఒకడికి నెంబరు, ఇంకొకడికి వీళ్ళకి మధ్యలో ఒక ఎమ్మెల్యే ఉంటాడు చూసిన వాడు అప్పర్ క్యాస్ట్ వాడు ఎమ్మెల్యే ఉంటాడు. ఇదే జరుగుతుంది మన ఆంధ్రలో, తెలంగాణలో ఊరికైతే. ఎందుకంటే నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడ రాజకీయం గురించి చెప్తున్నా. పక్కన ఇండియా మొత్తం అదే వ్యవహారంలే. మామూలుగా అంటున్నాం మనం అనుకుంటున్నాం కాబట్టి మన గురించి చెప్తున్నాం. అప్పర్ క్యాస్ట్ ఎప్పుడు పైన ఉండాలి, లోవర్ క్యాస్ట్ ఎప్పుడు కింద ఉండాలి. ఇది ఈ రాజకీయాలు ఎప్పటికి ఉన్నంత వరకు మన ఇండియా ఎప్పటికీ పైకి రాదు. రాజకీయం అనేది ఒక చైర్ అనేది ఉంటుంది చూసిన, పవర్ ఎవరి చేతిలో ఉండాలి, దాన్ని సక్రమంగా ఉంచేవాడి చేతిలో ఉంటేనే పవర్ అది ఆటోమేటిక్గా పవర్ పవర్ లాగే ఉంటది. ఎవరి దగ్గర పడితే వాడి దగ్గర పోయిందనుకో ఇలాగే కుల మతాలు చంకొచ్చి ఏది పడితే అది చేసి సంక నాకిచ్చేస్తారు. ఇండియాలో టైంకే కాదు దేనికి వాల్యూ ఉండదు. కులానికి ఉండదు, మతానికి ఉండదు. రేజ్ చేస్తుంటారు. ఒక చిన్న ఇన్సిడెంట్స్ అన్నప్పుడు దాన్ని తీస్తుంటారు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ మన రాజమౌళి గారి గురించి ఆయన ఇంటర్వ్యూలో ఒక డైలాగ్ అన్నారు కదా! నేను అస్సలు దీని గురించి మాట్లాడదలుచుకోలేదు. అది నన్ను చాలా బాధేసిందనమాట. ఆయన ఒక డైలాగ్ అన్నాడు. దాన్ని అందరూ వార్ చేయటం. దాని గురించి వీలైతే దీంట్లో ఏమన్నా మన కామెంట్స్ గాని ఎక్కువగాని వస్తే దాని గురించి చేస్తాను. నేను దాని గురించి చేయాలనుకోలేదు. అది చాలా viral టాపిక్. అది జరిగిపోయి కూడా చాలా రోజులైతుంది. ఎవరి ఉద్దేశంగా వాళ్ళు మాట్లాడిండ్రు. నేను దాని గురించి చేయదలుచుకోలేదు కాబట్టి చేయను. మేబీ వీడియోలో ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెడితే ఆయనకి సపోర్ట్ చేసినట్టు మాట్లాడినామంటే డెఫినెట్‌గా వాళ్ళు కామెంట్స్ ఏమన్నా నన్ను కించపరిచేలాగా డెఫినెట్‌గా నేను వీడియో చేస్తాను. డెఫినెట్‌గా ఇంకొక వీడియో చేస్తాను. మీరు ఎంతవరకు చూసే ఉంటున్నట్టు మీకు చాలా వరకు ఎంతో కొంత వీడియో నచ్చి ఉంటది. ఎందుకంటే మనం ప్రతి వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మనకు నేను సఫర్ అయిన ఒక ట్రైన్ జర్నీ డెఫినెట్‌గా ఇది ఒక 20 సంవత్సరాలు ప్రతి సంవత్సరం మా ఊరికి వచ్చేటప్పుడు నేను సఫర్ అయిన ట్రైన్ జర్నీ ప్రతి ఒక్కరి లైఫ్‌లో ఏదో ఒకటి ట్రైన్ జర్నీ గాని, బస్ జర్నీ గాని దేంట్లో దాంట్లో సఫర్ అయ్యి ఉంటారు కదా! అలాంటిది మీ లైఫ్‌లో ఉంటే కింద కామెంట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఎవరికన్నా మీ ఫ్రెండ్స్ కానీ పక్కా షేర్ చేయండి. ఇలాంటివి న్యూస్ ఇంకా కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంతవరకు. మళ్ళీ ఇంకొక వీడియో కలుసుకుందాం. అంతవరకు బాయ్.